Kalki two eight nine eight A D ఈ సినిమా అయితే జపాన్లో జనవరి థర్డ్ అయితే రిలీజ్ అవ్వడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. అక్కడ నుంచి అయితే హిట్ టాక్ రావడం విశేషం. డే వన్ ఎంత కొట్టింది కల్కి సినిమా, ఈ వీడియోలో మనం అయితే మాట్లాడుకుందాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ని ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. జపాన్లో ఇప్పటివరకు ప్రభాస్ అన్న సినిమాలు అయితే చాలా రిలీజ్ అయినాయి, కానీ ఈ సినిమా అయితే కలెక్షన్ కొన్ని తక్కువ వచ్చినాయని చెప్పుకోవచ్చు. డే వన్ వచ్చేసరికి ఓవరాల్గా జపాన్లో అయితే అరవై లక్షలు రావడం అయితే జరిగింది అని చెప్పుకోవచ్చు. ఫస్ట్ ప్లేస్లో అయితే ఆర్ఆర్ఆర్ సినిమా ఉంది, ఒక కోటి గ్రాస్ అయితే రావడం అయితే జరిగింది. సెకండ్ ప్లేస్లో సాహో, ఎనభై లక్షలు అయితే వచ్చాయని చెప్పుకోవచ్చు జపాన్ నుంచి మన సాహో సినిమాకి. అలా మన కల్కి two eight nine eight A D cinema అయితే టాప్ త్రీ ప్లేస్ అయితే దక్కించుకుందని చెప్పుకోవచ్చు. అరవై లక్షలు అయితే ఓవరాల్గా అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. అక్కడ నుంచి హిట్ టాక్ రావడం విశేషం. లాంగ్ రన్లో జపాన్లో కల్కి సినిమా ఎన్ని కోట్లు వసూలు వసూలు చేస్తుందో కామెంట్ చేయండి, చూద్దాం. నేనైతే ఐదు కోట్ల గ్రాస్ కొట్టిద్ది అని అనుకుంటున్నా. అలా కల్కి సినిమా అయితే జపాన్లో అయితే అరవై కోట్ల గ్రాస్ వసూలు చేసి టాప్ త్రీ ప్లేస్లో అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఇంకా టాప్ ఫైవ్ వరకు అయితే త్రీ మూవీస్ అయితే యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ అన్న ఉంది అని చెప్పుకోవచ్చు జపాన్లో. అలా జపాన్లో అయితే విధ్వంసమే సృష్టిస్తుంది ఈ సినిమా. జనవరి థర్డ్ నుంచి రిలీజ్ అయింది. చూడాలి లాంగ్ రన్ వరకు ఎన్ని కోట్లు వసూలు చేస్తుందో. ట్రేడ్ ఇంకా నాగభూషణ్ గారు అయితే ఒక పది కోట్లు వస్తుందని అంచనా అయితే వేస్తున్నారని చెప్పుకోవచ్చు. డే వన్ అయితే చాలా అంటే చాలా తక్కువ కలెక్షన్స్ అయితే వచ్చాయని చెప్పుకోవచ్చు ఆర్ఆర్ కన్నా. అలా డే కంప్లీట్ అయ్యే వరకు అయితే అరవై నుంచి అరవై ఐదు కోట్ల లక్షలు వచ్చి వచ్చాయని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మన ఇండియా నుంచి వెయ్యి కోట్లు కొట్టింది. అక్కడ యాడ్ చేసుకే మహా అయితే వెయ్యి అరవై కోట్ల గ్రాస్ అయితే కొట్టింది ఇండియా నుంచి మొత్తం కలిపితే ఓవర్సీస్. అలా టోటల్గా అయితే పదకొండు వందల కోట్ల గ్రాస్ అయితే కొట్టే అవకాశం అయితే టోటల్గా అయితే ఉందని చెప్పుకోవచ్చు. చూడాలి లాంగ్ రన్ వరకు ఎన్ని కోట్లు వసూలు చేస్తుందో కల్కి సినిమా. ఓవరాల్గా అయితే ఈ సినిమా అయితే నేనైతే పన్నెండు వందల కోట్ల గ్రాస్ కొట్టిద్ది అనుకుంటున్నా జపాన్తో కలిసి. మీరెంత అనుకుంటున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలా జపాన్లో అయితే డే వన్ చాలా తక్కువ కలెక్షన్ అయితే వచ్చాయని చెప్పుకోవచ్చు. మీరెంత అనుకుంటున్నా? ఒక కోటి రెండు కోట్లు వచ్చింది అనుకున్నారా, లేకపోతే తొంభై లక్షలు లేకపోతే లక్షల్లో వస్తాయి అనుకున్నారా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ ఇంకా సబ్స్క్రైబ్.